వాళ్ళని రెడీ చేసిన తర్వాత ఇంకా తనకి హారతి ఇవ్వడం కోసమని మహి టీచరమ్మ చేత హారతి ఇప్పిద్దాం, టీచరమ్మ పిలవమంటే చిన్ని వెళ్ళి టీచరమ్మ నిన్ను పిలుస్తున్నారు, మా ఆంటీకి హారతి ఇవ్వాలంటే అంటే సరే అని చెప్పి వెళుతూ ఏంటి నాన్న కనిపించట్లేదు ఏంటంటే పని మీద బయటకు వెళ్ళారమ్మా అని చెప్పి అంటది. అంటే ఒకసారి ఫోన్ చేద్దాం అసలు ఎంతవరకు వచ్చింది పని అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే బాలరాజు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి నేను వస్తున్నాను, ఇంకా రాజమండ్రి ఉన్నాను, బయలుదేరుతున్నాను, ఇంతకీ పెళ్ళి ఎక్కడి వరకు వచ్చిందంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అవుతున్నారు అని చెప్పి అనేటప్పటికీ అక్కడ ప్రూఫ్స్ కూడా సంపాదించాను, ఎవిడెన్స్ అన్నీ దొరికినాయి, ఇవన్నీ చూపించి అసలు తను చేసిన తప్పులు మనం బయట పెట్టచ్చు అంటే పెళ్ళి కూడా ఆపచ్చు అని అనేటప్పటికీ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. హ్యాపీ ఫీల్ అయ్యి ఇంకా అనుకుంటూ ఉంటుంది ఇవాళ ఇవాళతో నీ బండారం బయటపడిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకొక వైపు వచ్చేసి మహిని నాగవల్లి అడుగుతుంది, ఏంటి ఎంతసేపు మహి ఇంకా అంటే నా వస్తుంది, ఫోన్ మాట్లాడుతుంది.
అమ్మ
ఫోన్ మాట్లాడిన తర్వాత వస్తానని అని చెప్పి సరే అని చెప్పి ఫోన్ మాట్లాడి వచ్చేస్తుంది. వచ్చి హారతి ఇస్తుంటే హారతి వచ్చేసి కింద పడిపోతుంది. హారతి కింద పడిపోయేటప్పటికి ఇంకా నాగవల్లి చూస్తుంది, స్టన్ అయిపోయి అట్లా చూస్తుంటే పక్కన వాళ్ళ ఫ్రెండ్ అంటది, ఇదేంటి ఇట్లా కింద పడిపోయింది అంటది. ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉంటుంది, నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది, పెళ్ళి ఆగిపోతుందేమో, అసలు వచ్చే మెహందీ పెట్టడానికి వచ్చే అమ్మాయికి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, ప్లస్ ఇక్కడ ఇట్లా జరగడం ఏంటి అంటది.
ఏంటి
సో అక్కడితో అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. కూర్చోబెట్టినప్పుడు ఇంకా ఫోన్ చేస్తే మళ్ళీ బాలరాజు ఫోన్ చేస్తుంది కావ్య. బాలరాజు ఫోన్ లిఫ్ట్ చేయడు. ఫోన్ లిఫ్ట్ చేయ చేయకపోయేటప్పటికి టెన్షన్ వస్తూ ఉంటుంది, ఏంటి బాలరాజు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి టెన్షన్ వస్తుంటుంది. టెన్షన్ వస్తూ ఇంకా పీటల మీద కూర్చొని ఉంటుంది. కూర్చొని నాగవల్లి వర్మ ఇద్దరు కూర్చొని ఉంటారు. కూర్చొని పెళ్లి జరుగుతుంటుంది. పెళ్లి జరుగుతూ ఇంకా కార్యక్రమాలని స్టార్ట్ చేస్తుంటారు. స్టార్ట్ చేస్తుంటే ఇంకా ఎంతకి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయరు అన్నమాట. లిఫ్ట్ చేయబోయేటప్పటికి ఇంకా బాలరాజు వస్తాడు. బాలరాజు వచ్చి ఆపండి పెళ్ళి అని అంటాడు. అంటే ఏంటి పెళ్ళి ఆపాలా, పెళ్ళి ఎందుకు ఆపాలి అని చెప్పి వర్మ వస్తాడు. వర్మ వస్తే అసలు నీకేం అవసరం, నువ్వు నా పెళ్ళి ఆపేదేంటి అని చెప్పి అంటాడు. అంటే యాక్చువల్గా చూస్తున్నారు కదా, పెళ్ళి ఆపుతాడు. పెళ్ళి ఆపి అసలు నీ బండారు ఇప్పుడు బయటపడుతుందంటే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటే ఇంకా నాగవల్లి అంటది, అసలు ఫస్ట్ నుంచి ఇంతే, ఏదో ఒకటి నీ గురించి నువ్వు మంచోడువు కాదు, నువ్వు తప్పుడు పనులన్నీ చేసావు, మా అక్కను చంపింది నువ్వే అని చెప్పి ఫస్ట్ నుంచి పెళ్ళి ఆపాలని ట్రై చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు అవి ఏమీ కుదరలేదు, అందుకని ఇప్పుడు మళ్ళీ వచ్చి ఏదో నాటకం ఆడుతున్నాడు అని అనేటప్పటికీ లేదు ప్రూఫ్ ఉంది చూడండి కావాలంటే అని చెప్పి ప్రూఫ్ ఇస్తాడు నాగవల్లికి. నాగవల్లికి మొబైల్లో షూట్ చేసింది అంటే వాళ్ళ అక్కని ప్రూఫ్ ఇచ్చినట్టు ఇదంతా డ్రీమ్ కలగంటాడు అనమాట వర్మ. ఇదంతా కలగని అమ్మో ఇట్లా జరగకూడదు అని చెప్పి ఇంకా కిడ్నాప్ చేయిస్తాడు చిన్నీని. చిన్నీని ఒక రౌడీ చేత కిడ్నాప్ చేయించి బాలరాజు వస్తుంటే అట్లా ఆపేసి రౌడీలు అడ్డం వస్తారు, రౌడీల్ని కొడతాడు. కొట్టిన తర్వాత నీ మనుషుల్ని నేనే ఖతం చేశాను, నేను వస్తున్నాను, నీకు బండరం బయట పెడతానంటే ముందు నీకు ఒక వీడియో పంపించాను చూడు అంటాడు. వీడియో పంపించాను చూడంటే చూసి చిన్ని నేను చేయొద్దు వదిలేసేయి అని చెప్పి అనేటప్పటికీ నీ చిన్ని వదలటమా, నేను అసలు వదులుతానా, నేను వదలను, మీ అంత తెలుస్తానని చెప్పి అట్లా మాట్లాడుతుంటాడు. మాట్లాడుతూ ఉంటే ఇంకా టెన్షన్ పడిపోతుంటాడు బాలరాజు. ఇట్లా జరుగుతుంటే మా పోలీసులకి కాల్ చేసి ఇట్లా రౌడీల్ని కొడుతున్నాడు అని చెప్పి చెప్పేటప్పటికి పోలీసులు వస్తారు.
అంటే
పోలీసులు వచ్చి బాలరాజును అరెస్ట్ చేస్తారు. అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, నాకు ఇంకా బెయిల్లో ఉన్నానంటే బెయిల్లో ఉండి రౌడీల్ని కొడుతూ గొడవలకి వచ్చావు అందుకే నేను అరెస్ట్ చేస్తున్నాను అని అనేటప్పటికీ అరెస్ట్ చేసేస్తారు. వర్మకు ఆ విషయం తెలుస్తుంది. బాలాజీని అరెస్ట్ చేశారనే విషయం తెలిసినప్పటికీ హ్యాపీ ఫీల్ అవుతాడు. అరెస్ట్ అయ్యాడు పీడా పోయింది అనుకుని ఇంకా వెళ్ళి పెళ్లిలో కూర్చుంటారు. పెళ్లిలో కూర్చున్నప్పుడు ఇంకా చుట్టూ చూస్తుంటే చిన్ని కనిపించదు. మహి అంటాడు, ఏంటి చిన్ని కనిపించట్లేదు అంటే, చూడు ఎక్కడ ఉండి ఉంటుంది అంటే, ఏమో నేను అన్ని చోట్ల చూశాను అంటే పెళ్ళికూతురు దగ్గర ఉండి ఉంటుంది అంటే పెళ్ళికూతురు దగ్గర నుంచి ఇప్పుడే వస్తున్నాను, పెళ్ళికూతురు దగ్గర లేదు చిన్ని, ఎక్కడుంది అంటే ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది. కంగారు పడిపోతూ వెతుకుతూ చిన్నపిల్ల ఎక్కడో తప్పిపోతుంది చూడండి ఇక్కడే ఉంటుంది అని చెప్పి ఇంకా వెతుకుతూ ఉంటారు.
ఆమె
అందరూ వెతుకుతూ కంగారు పడిపోతూ వెతుకుతుంటారు. చందు కూడా చిన్ని చిన్ని అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. మహి కూడా వెతుకుతూ ఉంటుంది, ఇంకా కావ్య కూడా వెతుకుతూ ఉంటుంది. వెతుకుతూ ఉంటే ఇక్కడ మహికి కాలుపట్టి ఒకటి దొరుకుతుంది. వాళ్ళ స్టోర్ రూమ్ బయట కాలుపట్టి ఒకటి దొరికితే ఇదేంటి చిన్ని కాలుపట్టి లాగుందని చెప్పి ఆ స్టోర్ రూమ్ డోర్ ఓపెన్ చేసేటప్పటికి లోపల బెడ్ మీద చిన్ని స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. స్పృహ లేకుండా పడిపోయి ఉంటే చిన్ని చిన్ని అని చెప్పి పిలుస్తూ లేపుతాడు. లేపితే మహి అంటే ఏంటి ఇక్కడ ఉన్నావు ఏంటంటే ఏమో నాకు తెలియదు, ఎవరో నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టారు, ఎవరు అంటే ఎవరో మరి నాకు తెలియదు అనేటప్పటికి ఇంకా అప్పుడే స్పృహలోకి జస్ట్ అట్లా వచ్చి ఇంకా నడిపించుకుంటూ తీసుకుపోతాడు. తీసుకుపోయేటప్పటికి ఇంకా అందరూ చూసి చిన్నిని చూసి స్టన్ అవుతాడు. ఏంటి ఏమైందంటే ఏమో తెలియదు.
చిన్ని వచ్చేసి ఇంకా ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి కావ్యాన్ని పట్టుకుంటుంది. కా టీచర్ అమ్మ అని చెప్పి పట్టుకుంటే ఏమైందంటే స్టోర్ రూమ్లో స్పృహ లేకుండా పడిపోయింది చిన్ని అని చెప్పి అనేటప్పుడు ఇంకా స్టన్ అయిపోతుంది కావ్య. స్టన్ అయిపోయి ఇంకా తనకు తెలుసు కదా వర్మని చూస్తుంటుంది, ఊరు ఊరు ఊర వర్మ చూస్తుంటుంది కోపంతో చూస్తుంటే వర్మ ఇంకా అమ్మో నా బండారం బయట పడిపోద్దామని చెప్పి ఎవర్రా ఎవరు అసలు
ఎవరి పని చేసింది, ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోనే ఇట్లా చేసి రూమ్లో పెడతారా, అసలు ఎవరు ఎవరు చెప్పండి అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తుంటాడు. పెద్ద పెద్దగా అరుస్తుంటే ఇంకా పక్క నుంచి కావ్య ఏమో నాకు తెలుసు, చేసినంత నువ్వే నాకు తెలుసు, నువ్వే కావాలని చేసావు, చెప్తా నీ బండారం బయట పడకపోతుందా అని చెప్పి అంటూ ఉంటుంది. అంటూ ఉంటే ఇంకా పక్కన వాళ్ళందరూ ఆలోచిస్తుంటారు, అదేంటి స్పృహ లేకుండా పడిపోవడం ఏంటి, ఎవరేం చేశారని చెప్పి పక్కన అందరూ ఆలోచిస్తుంటారు.